పరలోకం నుండి వచ్చినటువంటి దేవదూతలు భూమి మీదకి వచ్చి మరి వారు పెళ్ళిళ్ళు చేసుకున్నారు అన్నప్పుడు దీనికి సంబంధించినటువంటి ఒక లేఖనము కూడా మనకు కనబడలేదు ఎక్కడ కూడా. అంటే వాళ్ళు స్త్రీలని,
అదేంది ఆదికాండం ఆరు మూడు లేఖనం కాదా?
అంటే స్త్రీలు పురుషులు, వాళ్లకు స్త్రీలు కానీ పురుషులు కానీ దేవదూతలు ఉన్నారనేటువంటి మాట ఎక్కడ కూడా బైబిల్లో చూపెట్టలేకపోతున్నాం కదా, చూపెట్టలేదు కదా, లేదా చెప్పబడలేదు కదా అని మాట్లాడుతున్నారు. దాన్ని ఎలా చెప్తారు?
అర్థం లేదు అసలు. ఇప్పుడు దేవ దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూచి వివాహం చేసుకున్నారని బైబిల్లోనే ఉంది. దాని ఫలితంగా నెఫీలులు పుట్టారని బైబిల్లో ఉంది. ఆ నెఫీలులు ఒకడు డెబ్బై రెండు అడుగులు ఉన్నారని ఆమోసు రెండు తొమ్మిదిలో ఉంది. ఇదంతా లేఖనం కాదా? ఇంకా బైబిల్లో ఎక్కడ లేదంటే కొన్ని మర్మాలు బైబిల్లో అక్షరాలుగా రాయబడి ఉండవు. త్రిత్వం అనే అక్షరాలు బైబిల్లో ఎక్కడా లేవు. అనేక వచనాలను కలిపి ఆలోచించినప్పుడు త్రిత్వం ప్రత్యక్షమవుతుంది.